ఈ పిల్లలు ఉన్నారు చూడండి, అసలు ఎవరైనా బయటకు వెళ్తే చాలా అబ్బా వీళ్ళని కంట్రోల్ చేయడం చాలా కష్టమైపోతుంది. అందులోనూ మామయ్యలు కానీ నాన్నలు కానీ వెళ్తే అస్సలు ఆగట్లేదు.
షూ షూ తీసురా.
బయటికి తీసుకెళ్తామంటే చాలా అసలు ఏం చెప్పినా చేసేస్తుంది. ఎంత బుద్ధిగా వేయించుకుంటుందో చూడండి. మామూలుగా అయితే అసలు బట్టలు వేయించుకోవాలన్నా పిలకలు వేయించుకోవాలన్నా ఎంత కష్టమో, బయటికి వెళ్ళాలి అంటే మాత్రం వేయించుకుంటుంది. అదేంటో ఈ పిల్లలు నాకు అర్థమే కాదు.
చూసారా, వాళ్ళ మావయ్య కన్నా తనే ముందు గేట్ ఓపెన్ చేసుకుని వెళ్ళిపోవాలని చూస్తుంది. అంత ఇంట్రెస్ట్ తనకి బయటికి వెళ్ళాలంటే. తిననే కాదు, మ్యాక్సిమం పిల్లలందరూ ఇంతే, బయటికి వెళ్ళాలంటే మాత్రం సై అంటారు. రోజులో ఒక్కసారైనా ఇలా బయటికి తీసుకెళ్ళాలి, లేకపోతే కనుక బాబోయ్ తన అల్లరికి ఇంకా మామూలుగా ఉండదు. ఎప్పుడెప్పుడు బాయ్ చెప్పి వెళ్ళిపోదామా అని చూస్తుంది మా పాప అయితే. జనరల్గా పిల్లలకి మామయ్యతో ఉండే బాండింగ్ చాలా స్పెషల్గా ఉంటుంది కదా. అసలు మామయ్య వచ్చాడంటే చాలు ఎక్కడ లేని గారాబం వచ్చేస్తుంది, ఎక్కడ లేని అల్లరి చేసేస్తారు, ఇంకెవ్వరు ఏమనరు అనే చెప్ప అనే ధైర్యం వాళ్ళకి. నిజంగా పిల్లలకి మామయ్య ఉండడం చాలా అదృష్టం. మామయ్య చూపించే ప్రేమను ఎవ్వరు కూడా వెలకట్టలేరు. మా Veeha నిజంగా చాలా అంటే చాలా అదృష్టవంతురాలు ఇంత మంచి మామయ్య దొరికినందుకు. మా అన్నయ్య ఎప్పుడూ అంటూ ఉంటాడు, ఎన్ని ప్రాబ్లమ్స్ ఉన్నా ఎన్ని టెన్షన్స్ ఉన్నా పాపను ఒకసారి చూస్తే నా దిల్ ఖుషి అయిపోద్దిరా అని. కంటిన్యూషన్గా పార్క్లో టూ అవర్స్ ఇద్దరు ఫుల్గా ఆడుకుని నచ్చినవన్నీ తినేసి ఎప్పటికోగానే ఇంటికి వచ్చారు.
Thank you for watching this cute mini vlog. Please do subscribe my channel. Thank you.